మూడు రోజుల కిందట జరిగిన సమావేశంలో మున్సిపల్ సాధారణ సమావేశం చట్టబద్ధత లేదు ఆ సమావేశానికి. ఎందుకంటే ముప్పయో తేదీ మా చైర్మన్ గారు పత్రిక పత్రికలకు కానీ, కౌన్సిల్ సభ్యులకు కానీ, మున్సిపల్ కమిషనర్కు ఇట్లా అందరికి కూడా నోటీస్ పంపించింది. వాయిదా వేస్తున్నాము, సాధారణ సమావేశం వాయిదా వేస్తున్నాము, బడ్జెట్ సమావేశం నిర్వహిస్తున్నాము. ఆ సాధారణ సమావేశం ఎందుకు వాయిదా వేస్తున్నాము అనేది ఏం ఎందుకంటే కొంతమంది కౌన్సిలర్లు ఇరవై రెండు ఇరవై ఒక్క మంది ఎక్స్ కోఆప్షన్ మెంబర్లు కౌన్సిలర్లు అందరం కలిసి చైర్మన్కు ఒక లెటర్ ఇచ్చినాం. ఆ అంశాలలో ఆ అజెండాలోని కొన్ని అంశాలు ఒక ఐదు వందల ఫ్లాట్లు అమ్మాలని పెట్టినారు, బల్లవరం ఫ్లాట్లు. ఒక నాలుగున్నర కిలోమీటరు రోడ్డు వెడల్పులు చేయాలని పెట్టినారు. మార్కెట్లో రేట్లు పెంచి రూపాయి రెండు రూపాయలు మూడు రూపాయలు ఉండేది ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు పెట్టినారు. ప్రొద్దుటూరు కార్పొరేషన్ చేయాలా అనేది పెట్టినారు. ఇవన్నీ కూడా అంశాలు దాంట్లో ఉన్నాయి. ఇవన్నీ ఒక మంచి పెద్ద పెద్ద విషయాలు కాబట్టి, ఫైనాన్షియల్ మ్యాటర్లకు సంబంధించిన విషయాలు కాబట్టి దీన్ని ఒక పది రోజులు పదహైదు రోజులు పోస్ట్ పోన్ చేసుకొని మనం అందరం కౌన్సిలర్లము, ఎక్స్ ఎక్స్ఎఫ్సిఓ సబ్ సభ్యులు కానీ అందరం కలిసి అక్కడికి పోయి పరిశీలించి, అంటే ఒక నాలుగు వీధులు వైడనింగ్ చేయాలని చెప్పినారు. నాలుగున్నర కిలోమీటర్ వస్తుంది ఇరుపక్కల, కనీసం అంటే మూడు వేలు నాలుగు వేల ఇల్లులు డిస్మాంటింగ్ ఇవ్వాల్సింది వస్తుంది. దొర్సాన్పల్లె రోడ్డు కొటాల అని పెట్టినారు. ఏడు వరకు రైల్వే స్టేషన్ వరకు అంతా రెసిడెన్షియల్ జోన్లో పెట్టినారు. వాళ్ళకు కాంపెన్సేషన్ ఎట్లా, వాళ్ళకు పోయిన దానికి డబ్బులు ఎట్లా, మళ్ళీ రోడ్లు వేయాలా, కాలువలు వేయాలా, ఈ దీనికంటే డబ్బులు మన దగ్గర బడ్జెట్ ఉందా లేదా, తీర్మానాలు చేసుకొని ఏమి చేయకపోతే ఎట్లా, వాళ్ళని భయభ్రాంతులు చేసిన వాళ్ళం అవుతాం ఆ వీధిలో ఉండే వాళ్ళను అనే ఉద్దేశంతో ఇట్లాంటి సమస్యలకన్నీ మేము కౌన్సిలర్లము చైర్మన్ గారికి ఒక రిక్వెస్ట్ లెటర్ ఇస్తే పోస్ట్ పోన్ చేసింది, వాయిదా వేసింది. వాయిదా వేసే అధికారం చైర్మన్కు అధికారం ఉంది. ఒకసారి చైర్మన్ గారు వాయిదా వేసినాక ఏ సమావేశాన్ని అయినా తిరిగి నిర్వహించుటకు ఏ కౌన్సిల్కి కూడా అధికారం లేదు, ఏ శాసనసభ్యునికి కూడా అధికారం లేదు, చైర్మన్కే అధికారం. ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో నలభై మంది కౌన్సిలర్లు ఉండాం, చైర్మన్ గారితో సహా. మేము ముప్పై తొమ్మిది మంది ఒక సైడ్ ఉండి కౌన్సిలర్లమందరము, మా చైర్మన్ ఒక్కరు ఒక సైడ్ ఉన్నా ఆమె వాయిదా వేసింది, ఆ సీటులో ఉండి వాయిదా వేసింది అని అంటే ఆమెదే పవర్. మేము ముప్పై మంది ఉందామా, నలభై మంది ఉందామా, ఇరవై మంది ఉందామా అనే క్వశ్చనే లేదు. దానికే రూల్స్ బాగా చెప్తా ఉన్నాయి. రూల్స్ వరదరాజుల రెడ్డి గారు ఆరు సార్లు ఎమ్మెల్యే అంటాడు, ఎందుకు ఈ రూల్స్ని పాటించవు? ఇంత దౌర్జన్యమా? ఒకసారి చైర్మన్ గారు వాయిదా వేసినా అని అందరికీ తెలియజేస్తే మీరు తిరిగి సమావేశాన్ని నిర్వహిస్తారు. ఎక్కడ ఉంది రూల్స్? ఒకసారి చూడాలా, తెలుసుకోవాలా, తెలుసుకొని మాట్లాడాలా. మీరు ఊరికే ఎవరో చెప్పినారని మీరు కౌన్సిల్ సమావేశం జరిపితే ఎట్లా? ఉంది, చైర్మన్ వచ్చింది, వాయిదా వేసింది, ముందే చెప్పింది. మా చైర్మన్ ముప్పయో తేదీ వాయిదా వేసిందని చెప్పి ఉంటేనే మీరు తిరిగి మళ్ళీ ఒక లెటర్ ఇచ్చినారు కమిషనర్కు. మీకు అందింది కదా అప్పటికి, మా చైర్మన్ గారు ఇచ్చిన లెటర్లు మీ కౌన్సిల్ సభ్యులందరికీ అందింది కదా, అందింటేనే మళ్ళీ ఒక లెటర్ ఇచ్చినారు, ఈఓ లెటర్ ఒకటి కమ్ ఎవరు ఎమ్మెల్యే గారు ఇచ్చినారు. దానిపైన మాకు చే కమిషనర్ ఈఓ లెటర్ ఇచ్చినారు మా చైర్మన్కు, ఏమని ఇట్లా ప పదిహేడు మంది కోరినారు, మీ ఇష్టమని. అది ఆమె ఇష్టం, పెట్టచ్చు పెట్టకపోవచ్చు, ఆమెకు వాయిదా వేసే అధికారం ఉంది కాబట్టి వేసింది. అందులో ఏదానికి ఆషామాషిగా వేయలే. ఐదు వందల ఫ్లాట్లు జమ్మలమడుగు రోడ్లో ఉండే ఐదు వందల ఫ్లాట్లు అమ్మి కనీసం అంటే మూడు వందల కోట్లు వస్తుంది. దాంతో మా కౌన్సిల్ సభ్యులు ఏమడిగినారంటే, గతంలో అమ్మిన ఫ్లాట్ల డబ్బులు ఏమైనాయి, ఎక్కడ ఖర్చు పెట్టినారు, ఇప్పుడు మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు వస్తే ఇది ఎక్కడ ఖర్చు పెట్టాలా, మన గవర్నమెంట్ ఉంది కదా, ఆ గవర్నమెంట్ నుంచి ఫండ్లు తేండి, ఇదెందుకు ఖర్చు పెట్టాలా, ఇవన్నీ ఎన్నో ఉన్నాయి కాబట్టి ఒక పది రోజులు పదహైదు రోజులు వాయిదా వేసుకునేది, ఇదంతా పోయి ఎక్కడెలా పరిశీలించాలని. తప్పేముంది దీంట్లో? శ్రీరాములపేట కొట్టాలని ఉండారు, ఆర్ట్స్ కాలేజీ రోడ్డు కొట్టాలని ఉండారు, కొరపాటు రోడ్డు కొట్టాలని ఉండారు, అట్నే కోనేటికాల వీధులు కొట్టాలని ఉండారు, మడూరు రోడ్డు కొట్టాలని. ఈ రోడ్లకన్నీ కొట్టేదానికి ఓ నాలుగు వందల కోట్లు ఖర్చు అవుతుంది. ఊరికే తీర్మానం చేస్తాం, ఏమొస్తుంది? అందుకే ఇవన్నీ పరిశీలించాలనేది దానికే మా కౌన్సిల్ అంతా మా చైర్మన్ గారు ఓ లెటర్ ఇచ్చినాం.
ఒక పది రోజులు పదహైదు రోజులు తప్పేమి, ఏం మించిపోదు కదా. అందులో కోట్ల రూపాయలు విలువ చేసే పనుల గురించి దొరసానిపల్లి వాళ్ళు ఆ రోడ్డు వాళ్ళంతా ఇప్పుడు మొత్తుకుంటున్నారు, నలభై అడుగులో యాభై అడుగులో కొడతారంట మాదేని, ఇల్లు ఇల్లు లేకపోతాయి దొరసానిపల్లె రోడ్డు ఎక్కడికి రైల్వే స్టేషన్ వరకు అంట. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి వాయిదా వేయమని గౌరవంగా మా చైర్మన్ అడిగినాం, వేసింది. ఆమెకు అధికారం ఉంది, వేసింది. మీరు జరిపినారు, అది రద్దు చేయాలి. కలెక్టర్ గారు కూడా డిమాండ్ చేస్తున్నాం. కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారికి కూడా మేము లెటర్ పెట్టినాం, సిడిఎంఏ గారికి పెట్టినాం, ఆర్డిఎంఏ గారికి ఇచ్చినాం, చీఫ్ సెక్రటరీ గారికి ఇచ్చినాం, ప్రతి ఒక్కరికి కూడా లెటర్లు పంపించినాం. ఇది చట్టబద్ధత లేదు, దీన్ని రద్దు చేయమని.
కమిషనర్ కలిశారు కదా, ఏం చెప్పారు కమిషనర్?
కమిషనర్ గారు కూడా కలిసి చట్టబద్ధత లేదని చెప్పినాం. ఆయన కూడా ఒక వివరణ నేను కలెక్టర్ గారు నన్ను అడిగినారు దీనిపైన, అంటే మేము ఇచ్చిన లెటర్ పైన కలెక్టర్ కమిషనర్ గారిని అడిగినారు, దానిపైన నేను కూడా ఒక వివరణ ఇస్తా అని చెప్పినాడు. కమిషనర్ గారిని కూడా అడిగినాం, ఈ ఈ రూల్ ప్రకారం ఎట్లా మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేసినారని.
కమిషనర్ గారు సొంత కొంతవరకే చదివినాడు,
ఒక లై రెండు లైన్లు చదివినాడు, మూడో లైను వాళ్ళ బుక్లో వెనకల ఉంది, అది చదవలే,
కానీ అనే కాడ నుంచి చదవలే.
కొంచెం కన్ఫ్యూజ్ పడినాడు సార్ కూడా. కమిషనర్ గారు ఏం చేస్తారు పాపం, అది అధికార పార్టీ ఎమ్మెల్యే, కూర్చోవయా నువ్వు చేయి అంటే చేయాల్సిందే పాపం. ఆయన ఏం చేస్తాడు, అట్నే చేపించినారు దౌర్జన్యంగా ఇల్లు ఆయనతో పని. కాబట్టి దీని చట్టబద్ధత లేదు. ముప్పై ఒకటో తేదీ సాధారణ సమావేశం జరిగిన దానికి చట్టబద్ధత లేదనేది మా దగ్గర ఎవిడెన్స్తో సహా చూపిస్తూ ఉన్నాం. ఈ రూల్ ప్రకారం ఇది రద్దు చేయకపోతే కోర్టుకు పోతాం. ఇదంతా ప్రజలు గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.